ధన్యవాదాలు గౌరవ జడ్పీ చైర్మన్ గారికి, అలాగే గౌరవ శాసనసభ్యులు గారితో ప్రారంభమవుతుంది. అందరికీ మరి స్వాగతం. అధికారులు మరియు కుల బాంధవులు అందరూ కూడా మరి జిల్లా బీసీ సంఘ అధ్యక్ష కార్యదర్శులు కూడా రావాల్సిందిగా కోరుతా ఉన్నా.
వడ్డే ఓబన్న జయంతి మన రాష్ట్ర ప్రభుత్వం మొట్టమొదటిసారి ఈ వడ్డే ఓబన్న జయంతిని ప్రభుత్వ లక్షణాలతోటి నడిపించడానికి ప్రత్యేకంగా చొరవ తీసుకొని గవర్నమెంట్ ఆధ్వర్యంలో, జిల్లా కలెక్టర్ల గారి ఆధ్వర్యంలో నడిపించడానికి సహకరించినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వడ్డే ఓబన్న కర్నూలు జిల్లాలో పుట్టినటువంటి వ్యక్తి. 1840స్లో అప్పుడున్న బ్రిటిష్ వారిపైన అనేక పోరాటం చేసి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారికి రైట్ హ్యాండ్గా, కుడిభుజంగా ఉంటూ, వాళ్ళు బాల్యమిత్రునిగా ఉంటూ అలాగనే ఉద్యమాలలో కూడా అలానే పాల్గొని గతంలో ఎప్పటి నుండో కర్ణాటక రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారికంగా చేస్తూ వస్తున్నారు. మన తెలంగాణలో మేము 2015 నుండి కూడా కంటిన్యూ మేము చేసుకుంటూ వస్తున్నాము. కుల సంఘం నాయకులు మాత్రమే చేసుకుంటూ వస్తున్నాము. గత ప్రభుత్వంలో కూడా మేము అడిగినాము. ఈ ప్రభుత్వంలో మాత్రం గవర్నమెంట్ లక్షణంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి అని మాకు నిన్న ఒక మెమో ఇవ్వడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు కూడా మాకు ఆదేశాన్ని దాన్ని అమలుపరిచి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా గౌరవ కలెక్టర్ కూడా నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సుత్తే పట్టుకొని పోయి, గన్ను సుత్తే పట్టుకొని పోయి ఇప్పటికీ బండని పగలగొట్టి జీవించేటోళ్ళు సార్. ఎవ్వరికి ఆశపడరు సార్, ఎవ్వరికి ఆశపడరు. వాళ్ళ చేతుల కష్టాన్ని, వాళ్ళ చేతులకు మాత్రమే ఆశపడి కష్టపడి బ్రతికేటోళ్ళు అంటే ఒక వడ్డెర కులం అని నేను అనుకుంటున్నా సార్ ఖచ్చితంగా. ఇది అలాంటి భార్య భర్తతో సమానంగా పనిచేసే మహిళలు కూడా ఎవరంటే మా వడ్డెర మహిళలే అని చెప్పేసి మా అక్క చెల్లెలని కూడా నేను చెప్పక తప్పదు సార్. అట్లాంటి వారికి ఇంత ఈ సమాజంలో ఇంత టెక్నాలజీ వచ్చిన సమాజంలో కూడా ఎన్నో ఉపాధులు ఎన్నో కల్పిస్తున్నారు. మా యొక్క వడ్డెర కార్మికురాళ్లకు, ఈరోజు మీ ప్రభుత్వంలో, ఈ ప్రభుత్వంలోనైనా ఆ కష్టం నుంచి విముక్తి చేస్తారని చెప్పేసి అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
చాలా కాలం నుంచి, అంటే మనకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత నుంచి ప్రభుత్వం ఎవరెవరైతే స్వాతంత్ర సమరయోధులు ఉన్నారో, అంతకంటే ముందు కూడా బ్రిటిష్ వాళ్ళతోని పోరాటం చేసిన వాళ్ళల్లో చరిత్రకు ఎక్కని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించి మరి వారి యొక్క గొప్పతనాన్ని మనందరం కూడా తెలుసుకొని స్ఫూర్తి పొందాలని ఈ యొక్క కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నారు. చాలా సంతోషము, ఎందుకంటే గొప్ప వాళ్ళ యొక్క చరిత్ర తెలుసుకోవడము, వారు చేసినటువంటి పనులను మనం గుర్తు చేసుకోవడము, వారి నుంచి నేర్చుకోవాల్సిన విషయాలన్నింటినీ నేర్చుకోవడం అనేది చాలా మంచి కార్యక్రమం. మరి ఓబన్న గారిని చూసినట్లయితే మరి ఆయన వడ్డెర కులస్తులకి సంబంధించిన వారు. మరి వడ్డెర కులస్తులు అనేవాళ్ళు ఇందాక మన మొగలయ్య గారు చెప్పినట్టు చాలా కష్ట జీవులు. ఆ రాతి పని చేయడం అనేది అందరితో అయ్యే పని కాదు. ఆ రాతిని సక్రమంగా మలచాలి. మరి ఏ కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నా కొట్టిన శ్రమ అంతా కూడా వృధా అవుతుంది. మరి ఎర్రటి ఎండలో ఇప్పుడు ఆధునికంగా మనకు పరికరాలు వచ్చినాయి, కానీ అప్పుడు చాలా ఆధునికత లేని కాలంలో నుంచి కూడా మరి వాళ్ళు రాతిని తొలచడం అనేది చాలా కష్టతరమైంది. అందుకనే వాళ్ళు చూడండి ఆరోగ్యంగా కూడా ఉంటారు. ఎందుకంటే ఎండలో పని చేస్తారు, సమయాన్ని కూడా పాటిస్తారు. మరి ఎందుకంటే వాళ్ళు మీరు చూసినట్లయితే చాలా కట్టడాలు పాతకాలంలో రాతితోనే ఉంటాయి. ఆ రాతి కట్టడాలు ఈ రోజు కూడా కదలలే. మరి అంత మంచి పనితనం వాళ్ళు ఉన్నవాళ్ళు. ఇంకొకటి మనం గమనించాల్సింది ఏమిటంటే, ఈ ఎవరైతే సమాజానికి దూరంగా వన్యప్రాణులకి దగ్గరగా జీవించిండ్రో వాళ్ళందరూ కూడా స్వేచ్ఛతో జీవించడమే కాదు, వాళ్ళల్లో ఇంకో లక్షణంనే నాకు అంటే మనందరం కొందరిని పరిశీలించినప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క కోణం కనిపిస్తుంది. నాకు కనిపించిన కోణం ఏంటంటే, ప్రకృతితో మమేకమై ఉన్న వాళ్ళు ఆకలికి మాత్రమే దాడి చేస్తారు, మిగతా సమయాల్లో ఎవరిని డిస్టర్బ్ చేయరు. అది మృగాల యొక్క లక్షణం కూడా, వాళ్ళతో కలిసి జీవించే మనుషుల యొక్క లక్షణం కూడా.
ఈరోజు వడ్డె ఓబన్న జయంతిని అధికారికంగా కొత్త ప్రభుత్వం ప్రకటించినందుకు నేను వడ్ర కులస్తులందరి పక్షాన కూడా ఆ ప్రభుత్వానికి, నూతన ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తాను. జగిత్యాల జిల్లా కలెక్టర్ సముదాయంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మొట్టమొదటిసారి ఒక స్వతంత్ర సమరయోధుడైన వడ్డె ఓబన్న గారి కార్యక్రమం జయంతి ఉత్సవాన్ని అధికారికంగా ప్రకటించడం, అధిక జరపడం, దానికి అందరూ కూడా పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి ముఖ్యంగా ఇలాంటి గొప్పవారిని ఎందుకు స్మరించుకుంటామో మనందరికీ కూడా తెలుసు. గతంలో కూడా చాలాసార్లు చాలా సందర్భాల్లో మాట్లాడే ఉంటాం. మరి అలాంటి వారిని స్ఫూర్తిగా తీసుకొని నేటి యువతరం కూడా ఈ భారతదేశం గురించి కావచ్చు, మన ప్రాంతం గురించి కావచ్చు ఆలోచన చేయాలి, కొంత ధైర్యంగా ఉండాలి, త్యాగాలకు సిద్ధం కావాలని చెప్పి ఇట్లాంటి త్యాగ పురుషులైన వడ్డె ఓబన్న గారు లాంటి వాళ్ళను స్మరించుకుంటాం. మరి దాంట్లో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. మరి మన ఒడ్డెర కులస్తుల సామాజిక ఆర్థిక స్థితిగతుల గురించి మనకు తెలియంది కాదు. చాలా బీదరికం, కష్టపడితే కానీ రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితుల్లో 100కి 95% మంది ఒడ్డెర కులస్తులు ఈనాటి కూడా 99% అవ్వచ్చు, ఈనాటికి ఉన్నట్టే అది అతిశయోక్తి కాదు. ఈ మధ్య కాలంలో కొంత మనకు నీటి వనరులు పెరిగిన తర్వాత, ఈ విద్యుత్ మంచి వచ్చిన తర్వాత కొంత తలసరి ఆదాయం పెరిగి ఈనాడు ఒక మోస్తరు జీవితాన్ని ఈనాడు గడుపుతూ ఉన్నారు. తెలుసు నాకు కూడా, ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి పూర్తి పక్కనే ఊరు, నా సొంత ఊర్లో కూడా ఒక పెద్ద ఒడ్ర కాలనీ, దానికి నూతనంగా గ్రామ పంచాయతీ చేసినాం. ఎందుకంటే మొదలు ఎప్పుడైనా కానీ ఇంతకుముందు అన్నట్టు మేడం కూడా అన్నట్టు మొదట్లో ఆకలి కోసం అందరు చూస్తారు. కొంత ఆకలి తీరింది, ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలు కావచ్చు రకరకాలుగా ఈనాడు మరీ ఆకలితోటి అలమటిస్తున్న వారు భారతదేశంలో కొద్దిమంది ఉండొచ్చు, తెలంగాణలో అయితే దాదాపుగా లేరు. కానీ ఆ తర్వాత ఎవరైనా కొంత ఆత్మగౌరవం, అధికారం కోరుకుంటారు. దాంట్లో భాగంగా మన ఒడ్ర కులస్తులు కూడా ఆత్మగౌరవాన్ని, అధికారాన్ని కోరుకున్న సందర్భంలో నా సొంత గ్రామైన అంతర్గామలో ఒడ్ర కాలనీ గ్రామ పంచాయతీ కావచ్చు, రంగపేటలో కావచ్చు, అదేవిధంగా ఒడ్డలింగాపూర్లో కూడా అక్కడ కూడా కొత్తపేటకు సంబంధించి ఒడ్ర కాలనీ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత అదేవిధంగా ఉపాధి కోసం కూడా బీసీ బంధు పథకంలో భాగంగా కూడా మీ కాలం మీద నిలబడాలని చెప్పి ఒడ్ర కులస్తులు ఏదైనా సామాగ్రి కొనుక్కోవాలి, కొంత మెకనైజ్డ్ గదే సుత్తే గడ్డ పారా పారా అని కాకుండా తట్టాని కాకుండా ఇంకా కొంత ముందరికి వెళ్ళాలని చెప్పి బీసీ బంధు పథకంలో కూడా కొంతమంది లబ్ధిదారులకు మనం ఇప్పటికీ ఇవ్వడం జరిగింది. ఆ పథకాన్ని ఇంకా కొనసాగించాలని, దాన్ని ఇంకా బలోపేతం చేయాలని ఆ విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారికి మన క్యాబినెట్ ర్యాంక్లో ఉన్న, స్టేట్ మినిస్టర్ ర్యాంక్లో ఉన్న మా విప్పు గారు కూడా సూచనలు ఇచ్చి మన ఒడ్ర కులస్తులకు ఆర్థికంగా ఇంకా స్వావలంబన కల్పించే విధంగా కూడా చూడాలని చెప్పి వారిని కూడా కోరుతూ ఈనాడు మంచి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించిన ఒడ్ర సంఘ అధ్యక్షులు మొగిలి గారికి, వారి మిత్ర బృందంకు, అధికారులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.
సృష్టించినటువంటి స్వతంత్ర సమరయోధులు వడ్డెర ఓబన్న గారి 217వ జయంతిని పురస్కరించుకొని ఈనాడు మనం మన జగిత్యాల జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో జరుపుకోవడం మీ అందరి సమక్షంలో కూడా నిజంగా కూడా చాలా సంతోషం. నిజంగా కూడా గొప్ప చరిత్ర ఉన్న చరిత్రకారుని యొక్క చరిత్రను మరి భావి తరాలకు పరిచయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందనే ఒక క్రమంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత చాలా చరిత్రకారులు మరుగున పడిపోయే సమయంలో గౌరవ కేసీఆర్ గారి నాయకత్వంలో పివి నరసింహారావు గారు కావచ్చు, వాళ్ళను గుర్తించలేని సమయంలో గౌరవ కేసీఆర్ గారి నాయకత్వం నుండి ఈనాడు కూడా ఇప్పుడు మళ్ళా ప్రభుత్వం కూడా ఈ యొక్క ఓబన్న గారి చరిత్రను మరి పిల్లలందరికీ కూడా తెలియాలి అని చెప్పేసి వారి యొక్క జయంతిని ఈనాడు ఘనంగా జరుపుకోవడం నిజంగా కూడా ఆనందదాయకం. మరి ఒడ్డెర కులస్తులు నిజంగా కూడా కష్టాన్ని నమ్ముకొని బండను రెండుగా వేసి అదేవిధంగా బండను ఒక ఆకారాన్ని ఇచ్చి మరి ఈనాడు ఏ కట్టడమైనా ఏ భవనమైనా మనం ఉన్న కలెక్టరేట్ నిర్మాణం కూడా కింది నుంచి పునాది గట్టిగుండి బండేస్తేనే ఈనాడు కూడా మనం అందరం కూర్చున్నాం. అది ఒడ్డెర కులస్తుల యొక్క స్వేదం అని చెప్పేసి నేను గర్వంగా తెలియజేస్తా ఉన్నా. మరి అటువంటి గొప్ప కులం నుండి ఉన్నటువంటి నాయకుడు ఒడ్డెర ఓబన్న గారు, మరి వారు ఎక్కడ మనసు చెలించింది అని అంటే వారు మరి రైతులు పొలాలలో పంట పండించేటప్పుడు గతంలో 1846 ఆ సమయం నుండి కూడా పొలం పండించేటప్పుడు మరి అక్కడ కొద్ది మాత్రమే పంట పండేది, అందులో కరువు ఉండేది, నీళ్లు చక్కగా ఉండకపోయేవి. దాంట్లో భాగంగా వాళ్ళు ఏదో పొట్టకూటికి పంట పండించుకుంటే మరి ఆ కులస్తులలో మరి చాలా దీనమైన పేదరికం ఉన్న పరిస్థితుల్లో దాంట్లో నుండి కూడా అప్పుడు ఏర్పడిన ప్రభుత్వం మరి భూమి శిస్తు అని చెప్పేసి తీసుకురావడం, ఇలాంటి మరి ఇవన్నీ పండించిన దాంట్లోనే సగం వాళ్ళకు పెట్టిన తర్వాత దాదాపు వాళ్ళకే పోయిన తర్వాత మరి ఏం దీన్ని బతుకుతారు ఎట్లా అని చెప్పేసి మరి ఆనాటి బ్రిటిష్ నాయకత్వాన్ని ఎదిరించినటువంటి గొప్ప స్వాతంత్ర సమర యోధుడు ఒడ్డెర ఓబన్న గారు, మరి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు మరి నేతృత్వంలో నిజంగా కూడా అక్కడ ఉన్నటువంటి ఎదిరించాలంటే నాకు సైన్యం కావాలి అని చెప్పేసి వారి యొక్క ప్రాణ స్నేహితుడైనటువంటి ఈ ఓబన్న మరి ఒక 10 లక్షల మంది సైన్యంతో ఆనాడు బ్రిటిష్ యొక్క వాళ్ళని అందరినీ కూడా ఎదిరించి ఒక స్వేచ్ఛ ఉండాలి, మరి మంచిగా కూడా రైతులందరూ మరి ఆ కులస్తులు కూడా మరి ఒక గొప్పగా పనిచేసుకోవాలి అని చెప్పేసి ఎదిరించి స్వేచ్ఛ సమానత్వాన్ని తీసుకొచ్చినటువంటి మరి 2 శతాబ్దాల చరిత్ర కలిగిన నాయకుడు. మరి చరిత్రలో ఏ విధంగా బుక్కుల రూపంలో ఉన్నారో కానీ ప్రతి ఒక్క గుండెల్లో ఉండాలని చెప్పేసి నేను ఈనాడు ఒడ్డెర కులస్తులందరి పక్షాన ప్రభుత్వానికి విన్నవిస్తూ మరి ఈనాడు గౌరవ శాసనసభ్యులు చెప్పినట్టుగా ఒడ్డెర కులస్తులకు మరి పని చేసుకుంటారు, వాళ్ళు ఒక పక్కకు నివసించేవారు. ఊరు కూడా వాళ్ళే ఒక సైన్యంగా ఉండి వాళ్ళ నుంచే ఒకరు స్వయం పరిపాలన చేసుకోవాలని చెప్పేసి ఏనాడు కూడా ఆలోచించలేదు ఎవరు. కానీ గౌరవ కేసీఆర్ గారు ఆలోచించి ఒడ్డెర కులస్తులే వాళ్ళ నుంచే నాయకుడు ఉండాలని చెప్పేసి ఒడ్డెర కాలనీలను గ్రామ పంచాయతీలుగా మలిచి ఈనాడు ఒడ్డెర కులస్తుల నుంచే వాళ్ళ నుండే ఒక నాయకుడు రావాలని చెప్పేసి మరి ఒడ్డెర కాలనీలను గ్రామ పంచాయతీలుగా చేసినటువంటి ఘనత అప్పుడున్న ప్రభుత్వంది. మరి ఇప్పుడు కూడా వాళ్ళ పక్షాన ఆలోచించి వాళ్ళ లచ్చన్న మరి వాళ్ళ గురించి ఆలోచించి తప్పకుండా న్యాయం చేస్తారు. మేమందరం కూడా మీ అందరి కోసం పనిచేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొక్కసారి ఒడ్డెర ఓబన్న గారికి హృదయపూర్వక మరి ఘనమైన నివాళులు నమస్సుమాంజలు అర్పిస్తూ.
జన్మదినాన్ని నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి తెలంగాణ రాష్ట్రంలో మా ఒడ్డరి కులస్తులు కుల బాంధవులందరికీ కూడా వారి నాయకుడు బ్రిటిష్ కాలంలో చేసిన పోరాటాన్ని ఒడ్డరి ఓబన్న జన్మదినాన్ని కూడా అధికార పరంగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి మరి ఈరోజు జగిత్యాల జిల్లా లోపల అధికార పరంగా జిల్లా కలెక్టరేట్లో ఈ కార్యక్రమాన్ని జన్మదిన వేడుకల్లో పాల్గొన్నటువంటి భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు ఎన్నో విధాల మన భారతదేశాన్ని ఇబ్బంది పెడుతున్న పరిస్థితుల లోపల ఒక ఒడ్డరి వర్గానికి చెందినటువంటి మన ఓబన్న గారు అప్పుడున్నటువంటి సమరసింహారెడ్డికి సంబంధించినటువంటి వారి నాయకత్వంలో మరి ఒడ్డరి వర్గానికి చెందినటువంటి కులస్తులందరినీ కూడా సుమారు 10,000 మందిని కూడగట్టుకొని మరి ఇప్పుడే చెప్పినారు చాలామంది ఆకలి కోసం ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భంలో పట్ల కర్నూలు జిల్లాలో మరి వారు జన్మించి 1807 సంవత్సరంలో వారు జన్మించి కర్నూలు జిల్లాలో జన్మించినటువంటి ఒడ్డరి ఓబన్న గారు మరి బ్రిటిష్ వారిని ఎదిరించి మరి ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి పేదవాళ్లకు అన్నం తినడానికి అన్నం లేని తిండి లేని పరిస్థితుల్లో పట్ల మరి బ్రిటిష్ సామ్రాజ్యానికి సంబంధించినటువంటి అప్పుడున్నటువంటి బ్రిటిష్ సైన్యం అంతా ఖచ్చితంగా మీరు మాకు శిస్తు కట్టాలి, మాకు అన్ని విధాల ఇబ్బంది పెడుతున్న సందర్భంలో పట్ల మరి సమరసింహారెడ్డి గారి నాయకత్వంలో మన పోరాటం చేసినటువంటి ఒడ్డరి సైన్యం కానీ మరి ఆ రోజు 10,000 మందిని కూడగట్టుకొని వేలాది మంది బ్రిటిష్ సైన్యాన్ని ఎదుర్కొన్నటువంటి ఆ మహోన్నతమైనటువంటి ఆ గొప్ప నాయకుడి యొక్క చరిత్ర సమాజానికి తెలిసే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు కానీ, జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు, జిల్లా యంత్రాంగం అంతా కూడా మా జగిత్యాల జిల్లా సంబంధించిన వివిధ హోదాల ప్రజాప్రతినిధులు అందరం పాల్గొని మా ఒడ్డరి కులానికి సంబంధించిన మా కుల బాంధవులందరూ కూడా మనవి చేసుకుంటున్నాం. మరి చాలామంది పెద్దలందరూ కూడా చాలా విషయాలు మాట్లాడడం జరిగింది. మరి ఆ విషయాలు పోకుండా మరి నేను జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేసిన సందర్భంలో కానీ, మరి మొన్న ధర్మపురి ప్రజల యొక్క అభిమానంతో ఆ దేవుడి యొక్క దయతో వారి ఆశీస్సుతో శాసనసభ్యుడిగా ముఖ్యమంత్రి గారు విప్పుగా నిర్ణయించినటువంటి సందర్భంలో పట్ల మొదటిసారి అధికార పరంగా మా ఒక బలహీన వర్గాలకు, దళిత వర్గాలకు, ఒడ్డరి కులం అంటే కష్టపడి రెక్కాడితే డొక్కాడనే వర్గం నుంచి వచ్చినటువంటి ఆ కులానికి సంబంధించిన దళిత వర్గానికి చెందినటువంటి ఒక శాసనసభ్యుడిగా విప్పుడుగా ఆ మహోన్నతమైనటువంటి అధికారకరంగా కార్యక్రమాన్ని పాల్గొనేటువంటి అవకాశం నాకు ఈరోజు రావడం నిజంగా నాకు అదృష్టంగా భావిస్తున్నా. ఒక మంచి నాయకుడు ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు ఎదురుటి వేలాది మంది సైన్యాన్ని కూడగట్టుకొని బ్రిటిష్ వారి యొక్క సాగును ఎదిరించి పోరాటం చేసిన మహోన్నత నాయకుడు. ముఖ్యంగా మా ఒడ్డరికి సంబంధించిన మా ఒడ్డరి కులస్తుల యొక్క కష్ట సుఖాలు చూసిన వాడిని. ఎందుకంటే నేను రామగుండం ప్రాంతంలో కన్నాల గుట్ట ఉంటుంది, ఇక్కడ వెల్గటూరులో వెల్గటూరు గుట్ట ఉంటుంది. ఉదయం లేస్తే భార్య భర్తలు ఇద్దరు కూడా కష్టపడి ఆ బండలను కొడుతుంటారు. అంటే వాళ్ళ చెమటాన్ని రక్తాన్ని కూడా వాళ్ళు ఎంత కష్టపడి శ్రమపడి చేస్తారంటే ఆ కుటుంబాల దగ్గరికి వెళ్ళి చూసినటువంటి వ్యక్తిగా మరి ఎంత ఇబ్బంది ఉన్నా కూడా బయలుదేరి రావాలని కొంచెం ఆలస్యంగా వచ్చింది. మా ఎమ్మెల్యే గారు, మా సోదరు చైర్మన్ గారు, మా మున్సిపల్ చైర్మన్ గారు, మా ఇక్కడ అధికారులు కూడా మరి అన్యత భావించొద్దని కోరుకుంటున్నా. రాబోయే కాలంలో ప్రభుత్వ పరంగా పేదవాళ్ళకు సంబంధించిన ఏ కార్యక్రమాల్లో కూడా ఈ జిల్లాకు సంబంధించిన పెద్దలు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు కానీ, శాసనసభ్యులు కానీ, జిల్లా పరిషత్ చైర్మన్ కానీ, ప్రజాప్రతినిధులందరూ కలిసికట్టుగా రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాలకు అనుగుణంగా అందరం కలిసి పనిచేద్దామనే విషయాన్ని తెలియజేసుకుంటూ మా ఒడ్డరి కులానికి సంబంధించిన మా పెద్దలు చెప్పడం జరిగింది. ఎస్టీ ఏదైతే వర్గానికి సంబంధించిన ఎస్టీ కులంలో చేర్చే విషయంలో పట ఈ ప్రాంతానికి సంబంధించి జిల్లాకు సంబంధించిన విప్పుగా ప్రభుత్వ బాధ్యతలు వహిస్తున్న నా బాధ్యతగా ఇక్కడ ఈ జిల్లాకు సంబంధించిన శాసనసభ్యులందరం కూడా సంజయ్ గారు కానీ, అట్లే సంజయ్ కుమార్ డాక్టర్ గారు కానీ, నేను కానీ, ఎమ్మెల్సీ గారు కానీ మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాము. ఈ జిల్లాకు సంబంధించి జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి, ఎందుకంటే ప్రత్యేక ఇక్కడ ఒడ్డరి కాలనీ, ఒడ్డరి గ్రామ పంచాయతీ కానీ గత ప్రభుత్వం ఏర్పాటు చేసింది. మేము కూడా మనకు మంచి చేసినప్పుడు ఏ ప్రభుత్వాన్ని కూడా మంచి అంటాం. ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ఒడ్డరి యొక్క కుల బాంధవులందరూ కూడా గుర్తింపు రాష్ట్రంలో జరగాలి, వారికి కూడా న్యాయం జరగాలి, వారికి కూడా మేలు జరగాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా మీ లక్ష్మణ్ కుమార్గా శాసనసభ్యుడిగా కష్టాన్ని చూసిన వ్యక్తిగా విప్పుగా ప్రజాప్రతినిధులందరూ కూడా మనం చేసుకున్నాం. మనం కలిసి పనిచేద్దామన్నా, మన మధ్యలో చిన్న చిన్న రాజకీయ పరంగా ఉంటే ఆ ఎలక్షన్కి సంబంధించిన సబ్జెక్ట్ అప్పుడు మనం మాట్లాడుకుందాం. తర్వాత అందరం కలిసి ఈ జిల్లా అభివృద్ధి విషయంలో కానీ పేదలకు మంచి జరిగే విషయంలో కూడా కలిసి పనిచేద్దామనే విషయాన్ని మనవి చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.